నిత్య యవ్వనంగా ఉండడం అనేది ఒక ఆర్ట్ అండి, ఒక సైన్స్, అది ఒక జీవన విధానం. మీరు చూడండి, ప్రపంచం మొత్తం మీద జపాన్ వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారు. శతాధిక వృద్ధులు ఎక్కడుంటారంటే జపాన్లో ఉంటారు. అక్కడ సగటున 86 సంవత్సరాలు బతుకుతారు. భారతదేశంలో సగటున 71, 72 ఏళ్ళు బతుకుతారు. కానీ అక్కడ శతాధిక వృద్ధులు ఎక్కువ. ఇకిగై అనే ప్రిన్సిపల్స్ వాళ్ళు పాటిస్తుంటారు. అండ్ ఆల్సో ప్రపంచం మొత్తం మీద ఒక 5 ఇంపార్టెంట్ జోన్స్ ఉన్నాయండి, బ్లూ జోన్స్ అంటారు. దాంట్లో ఈ జపాన్ అనేది ఒక అనేది కూడా ఒక ఇది. వీటిలన్నింటిలో కొన్ని ప్రధానమైన మౌలిక సూత్రాలు ఉన్నాయి. ఎక్కువ కాలం బతకడం కోసం నాకు నువ్వు, నీకు నేను, అందరి కోసం కొందరు, కొందరు కోసం అందరూ, అంటే అద్భుతమైన సామరస్యపూరిత వాతావరణం అన్నమాట. బంధాలు, అనుబంధాలు, హాయిగా నవ్వగలగడం, హాయిగా లవ్వగలగడం, ప్రోటీన్ రిచ్ ఫుడ్ తినడం, అండ్ ఆల్సో ఫైబర్ ఎక్కువ ఉన్న చిక్కుళ్ళు కావచ్చు, గ్రీన్ లీఫ్లెట్స్ కావచ్చు, ఆకుకూరలు కాయగూరలు ఉన్నవి బాగా తినడం, దుంపకూరలు లాంటివి కొంచెం, దుంపలంటే నా ఉద్దేశం కార్బోహైడ్రేట్స్, అన్ని దుంపలు మానమని కాదు కానీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ తగ్గించడం, కదలిక లేని జీవితం బదులు నిరంతరం చలనం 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 చలనం, move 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 movement is medicine అంటారు. కదలికే ఒక అద్భుతమైన మెడిసిన్ అని. అండ్ ఆల్సో మోస్ట్లీ వెజిటేరియన్స్ ఉంటారు అనమాట. మోస్ట్లీ వెజిటేరియన్స్ ఉంటారు. నాన్ వెజ్ తింటా అంటే తింటారు, కానీ అది సీ ఫుడ్, ఫిష్ మాత్రమే. ఫిష్ అనేది ఫ్లైట్లో కూడా వెజిటేరియన్ అంటే దాంట్లో ఫిష్ కూడా ఇస్తాడండి. జలపుష్పాలు అంటే అది నాన్ వెజ్ కేటగిరీలో రాదు. మరి ప్యూర్ వెజిటేరియన్స్ ఏం చేయాలి? Hindu meal or Jain meal అని చెప్తే తప్పించి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ వేరే దేశాలకు వెళ్ళినప్పుడు వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ అంటే చికెన్ మటను అన్నీ వచ్చేస్తాయి, క్రాబ్, ఫోర్కు, పందులు, గొడ్డులు, గొర్రెలు అన్నీ వచ్చేస్తాయి నాన్ వెజిటేరియన్ అంటే. వెజిటేరియన్ మీల్ కావాలని వేరే దేశం వెళ్ళేటప్పుడు నువ్వు ఫ్లైట్లో అడిగితే నీకు ఫిష్ కూడా యాడ్ చేస్తారు దాంట్లో. ఎందుకంటే ఫిష్ని వెజిటేరియన్ కానీ కేటగిరీ వస్తుంది. మరి నువ్వు ప్యూర్ వెజిటేరియన్ అయితే ఏం చేయాలంటే Hindu meal or Jain meal అని చెప్పి పెట్టుకోవాలన్నమాట ఆప్షన్. సో మోస్ట్లీ వెజిటేరియన్ అండి వీళ్ళు. ఆకుకూరలు వాళ్ళు సొంతంగా పండించుకున్నవి, శ్రమకి ఎక్కువ నమ్ముతారు. అండ్ ఆల్సో తెలియకుండానే ఆరోగ్యకరమైన నియమాలు పాటిస్తుంటారు. సంతోషంగా ఉంటారు. సంతోషం 50% బలం అంటారు, కాదండి, సంతోషం సంపూర్ణ బలం అన్నమాట.
సో 0 to hero, ఇది శూన్యం, ఇది సంపూర్ణం అని కూడా అంటాం, 0 to hero అవ్వడం కోసం. అండ్ ఆల్సో మ్యాక్సిమం వాళ్ళు చేసేది ఏంటంటే ఆనందంగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం. 8 hours sleep compulsory అండి. 8 hours sleep ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ బ్లూ జోన్లో ఉన్న 5 దేశాలు అండ్ ఆల్సో 5 ప్రాంతాలు, జపాన్లో ప్రాంతం కూడా దాంట్లోకి వస్తుంది. ఎక్కువ మంది శతాధిక వృద్ధులు ఉన్నారు. బ్లూ జోన్స్ యొక్క గొప్పతనం అది అనమాట. మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలంటే పిట్యూటరీ గ్రంథి కావచ్చు, రకరకాల పెనైల్ గ్లాండ్స్, అన్ని గ్రంథులు సమతుల్యంగా పాటించాలంటే ఒకటి ఫిజికల్ యాక్టివిటీ కావాలి, 2 మెంటల్ యాక్టివిటీ కావాలి, మెడిటేషన్, ప్రాణాయామ లాంటివి కావాలి, 3 ఎండ పుష్కలంగా బాడీకి తగలాలి. ఇప్పుడు నన్ను మీరు చూస్తూనే ఉన్నారు, నా వయసు ఎంత అంటే మీరు ఇమీడియట్గా ఒకటి చెప్తారు, దానికంటే సగం ఉంటుంది నా వయసు, 60+. ఎండ బాడీకి తగలాలండి, మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి, Positive Thinking చేయాలి, యోగాలు కావచ్చు, ఫిజికల్ యాక్టివిటీ కావచ్చు, వాకింగ్ కావచ్చు, డాన్సింగ్ కావచ్చు, సైక్లింగ్ కావచ్చు, ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ కావాలి. ప్రోటీన్ రిచ్ ఫుడ్ తినాలి. నువ్వు ప్లేట్లో 50% వెజిటబుల్స్ ఉండాలి, కూరలు అనమాట. ఇంకో పావంతు ప్రోటీన్ లాంటివి ఉండాలి, ఇంకో పావంట్లో కొంచెం ఫ్యాట్, కొంచెం కార్బోహైడ్రేట్, కొంచెం అన్నీ కలిపితే ఉండాలి. అది ప్లేట్ అంటే అది మ్యాటర్. మన రైస్ ఎంత తీసుకుంటాం అది కార్బోహైడ్రేట్స్, కూరలు ఎంత తీసుకుంటాం అది ఆరోగ్యానికి వ్యతిరేకమైన పద్ధతి. అందుకే పుత్తగొడుపులు వచ్చేస్తాయి, ముందు ఒకటి వెనకాల రెండు అని. డయాబెటీస్లు వస్తాయి, బీపీలు వస్తాయి, షుగర్లు వస్తాయి. ఎప్పుడు వీలైతే అప్పుడు ఎదురోళ్ళకి హెల్పింగ్ నేచర్ ఉండాలి. ఎదురోళ్ళకి హెల్ప్ చేసేవాడు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. మదర్ తెరిసా కావచ్చు, జీసస్ క్రైస్ట్ కావచ్చు, బుద్ధుడు కావచ్చు, కమ్యూనిస్టులు ఉంటారు చూడండి, వాళ్ళు ఆర్థికంగా వేలు కోట్లు వందల కోట్లు నుంచి వచ్చినా సరే వాళ్ళు ఉంచుకోరండి. వాళ్ళు ఎంతో మందికి హెల్ప్ చేస్తుంటారు చూడండి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. సొంత లాభం కొంతమందికి పొరుగువాడుకు సేవ చేయమని గురజాడ గారు అప్పారావు గారు చెప్పిన నీతులు పాటించే వాళ్ళు కావచ్చు. స్పిరిచువల్గా ఉండేవాళ్ళు ఉంటారు, అంటే దొంగ బాబాలు దొంగ స్వాములు కాదు. ఆధ్యాత్మిక చింతన మనస్ఫూర్తిగా ఉన్నప్పుడు ఏంటంటే అది కూడా ఐక్యూ అంటే ఇంటెలిజెంట్ కోషంట్, ఓకే, ఈక్యూ అంటే ఎమోషనల్ కోషంట్, ఎస్క్యూ అంటే సోషల్ కోషంట్ అని ఒకటి అంటారు, స్పిరిచువల్ కోషంట్ అని కూడా ఇంకోటి అంటారు. ఈ స్పిరిచువల్ ఆధ్యాత్మిక భావన ఉన్న వాళ్ళు ఏంటంటే వీలైనంత వరకు మంచి చేయలేని ఆలోచనలు ఉంటారు. భక్తి నాడు భుక్తి అయిపోయింది. అబద్ధపు మంత్రాలు, అబద్ధపు దేవుడి నమ్మకాలు, అబద్ధపు ఇదితో ఏంటంటే నిజాయితీ లేదు. అలా కాకుండా నిజమైన, నేను ఎక్కువ హిమాలయ పర్వతాలు చాలాసార్లు తిరిగానండి. వాళ్ళు మీరు ద్వారకా, మన రిషికేశ్ లాంటి చోట్లకి వెళ్ళినప్పుడు బయట ఇడ్లీ తింటే మోషన్స్ మరొకటి ఇంకోటి వచ్చేస్తాయి. అక్కడ రకరకాల ఆశ్రమాలు ఉన్నాయి. ఆ ఆశ్రమాల్లో ఇడ్లీ పెద్ద పెద్ద ఇస్తాడు, కాఫీలు లడ్డు. ఓన్లీ థింగ్ మీ ప్లేట్ మీరు కడుక్కోవాలన్నమాట. Well hygienic diet, well hygienic. నేను బోల్డ్ బోల్డ్ హిమాలయ పర్వతాన్ని దాంట్లో ఉన్నాను. వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారు, ఎంత సంతోషంగా ఉంటారు. ఎంతో మంది ఫారినర్స్ అక్కడికి వస్తుంటారు. ముఖ్యంగా జపాన్లోని జన్నిజం అంటే మన ఇండియాలోని బుద్ధిజం, ఇక్కడ జన్నిజం. ఈ జన్ మాంక్స్ కానీ జన్ థీరీస్ కానీ వీలైనంత వరకు అందరికీ హెల్ప్ చేయలేని ఫీలింగ్ తోటి ఉంటారండి. అది బుద్ధం శరణం గచ్చాము, సంఘం శరణం గచ్చాము, ధర్మం శరణం గచ్చాము అనే ఫీలింగ్ ఉంది చూసారా, చాలా గొప్ప ఫీలింగ్ అది. ఆ ఫీలింగ్ ఉన్న థాయిలాండ్ కానీ లేదంటే ఆ కంట్రీస్ మన నుంచి జపాన్ మన జ్ఞానం హిమాలయ పర్వతాలు వెళ్ళి దిగేటప్పటికి జన్ అయిపోయింది, జన్నిజం. ఆ పీస్ఫుల్స్. నువ్వు ఎప్పుడైతే నాకు డబ్బు కావాలి, నాకు పిజ్జాలు తినేస్తాను, తర్వాత నేను కొజ్జాలు అదేంటది బర్గర్ తినేస్తుంటాను, లేదంటే అవి తింటాను ఇవి తింటాను, పుట్టింది పెరిగింది ఎందుకో అనుభవించు రాజా అంటే నీ అనుభవించడం అనే కోరిక ఎక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ కాలంలో వయసు పెరిగిపోతుంది, ముసలోడు అయిపోతావు. అంచేతంటే నువ్వు ఏది ఎప్పుడు తినాలో అది తినాలి, తక్కువ తినాలి, తక్కువ తినాలి, 80% తినాలి. నీకు ఎంత ఆకలేస్తుందో అంతలో 80% తినాలి, 20% గ్యాప్ వదిలేయాలి, మంచినీళ్ళు ఎక్కువ తాగాలి. 30 30 30 లా అంటారు, 3/3 లా. పొద్దున్న సుమారు ఒక 3000 అడుగులు వేయడం, ఒక 30 గ్రాముల ప్రోటీన్ తినడం, అండ్ ఆల్సో మేము మంచినీళ్ళు ఎంత తాగుతున్నారో అంటే 30% నీళ్ళు పొద్దున్న 9 లోపల అయిపోవాలి, 3x3 programme అని. ఇవన్నీ పాటించినప్పుడు మెలటోనిన్ ఉత్పత్తి బాగా పెరిగినప్పుడు యాంటీ ఏజింగ్ కెమికల్ అంటారు. అది మెడిటేషన్ చేసినప్పుడు, చీకటిగా ఉన్నప్పుడు, రాత్రి బాగా నిద్రపోయినప్పుడు రిలీజ్ అయ్యే కెమికల్ అది. మెడిటేషన్, ప్రాణాయామ, హీలింగ్స్ చేసినప్పుడు కూడా కెమికల్ రిలీజ్ అవుతుంది. మొక్కలో రంగు, రుచి, చిక్కదనం రావాలనుకుంటే, బొగ్గలలో కోమలత్వం, మృదుత్వం పోకుండా ఉండాలనుకుంటే బ్యూటీ క్లినిక్కి వెళ్తే వచ్చేది కాదండి అది. లోపల నుంచి వచ్చే ఆనందం, ఆరోగ్యం, ప్రశాంతత. అటువంటి ఆనందం, ఆరోగ్యం, ప్రశాంతత కావాలి అనుకుంటే నేను చెప్పిన నియమాలను పాటించండి, మీరు కత్తిలాగా అవుతారు. ఇప్పుడు మీరు ఎంత ఏజ్ ఉందో నేను చెప్పిన పాటిస్తే ఒక 6 నెలలకి సంవత్సరానికి 20 ఏళ్ళు వయసు తగ్గిన ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు ఎంత ఏజ్ ఉందో ఇంకొక 20 ఏళ్ళు మీరు ఎక్స్టెన్షన్ అవుతుంది అండి లైఫ్, జీవితం. 60 ఏళ్ళు వయసు ఉన్న వాళ్ళు ఇంకొక 20 ఏళ్ళు బతకగలుగుతారు, 70 ఏళ్ళు వయసు ఉన్న వాళ్ళు 90 ఏళ్ళు బతుకుతారు, 30 ఏళ్ళు వయసు ఉన్న వాళ్ళు ఇంకాస్త బాగా పెరుగుతారు. ఆల్రెడీ వయసు అయిపోయింది ముసలాళ్ళు అనుకున్న వాళ్ళు నేను చెప్పినని పాటిస్తే మీరు ఎంత వయసు ఉన్నారో దాంట్లో నుంచి 20 మేనేజ్ చేస్తే ఎంత కుర్రతనం ఉంటుందో అంత కుర్రతనంగా మీరు కనిపిస్తుంటారు. So that's left to. ఇప్పుడు మీరు కామెడీ బాక్స్లో నా ఎంత ఏజో నేను చెప్పిన ఏజ్ రాయండి, నేను ఎంత ఏజ్లో కనిపిస్తుందో రాయండి. నేను ఆల్రెడీ చాలాసార్లు నా ఏజ్ చెప్పాను, అది ఇప్పుడు నేను చెప్పకుండా నేను మీకు ఎంత వయసులో కనిపిస్తున్నా అది రాయండి. ఎందుకంటే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. నేను అవన్నీ మీకు చెప్పేవని ఆచరిస్తుంటాను, ఇంప్లిమెంట్ చేస్తుంటాను.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం కొట్టండి. GROW HEALTHY WEALTHY WISE యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీరందరూ బాగుండడం కోసం నంబర్ ఆఫ్ వీడియోలు పెడుతున్నాను. అది ఎక్కువ మందికి చేరాలంటే మీరు షేర్ చేయాలండి. అలాగే మీకు ఉన్న బాధలు మరొకటి చెప్పుకుంటూ ఉండాలి. నేను కూడా సాల్వ్ చేయడానికి ఒక వీడియో పెడుతుంటాను. చాలా మంది కామెంట్ బాక్స్లో పెట్టి వెంటనే రిప్లై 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 ఎలా అవుతానండి, ఇంకో వీడియో రూపంలో రిప్లై ఇస్తాను. అక్కడ కూర్చుని టైప్ చేస్తే కూర్చోలేను కదా, నా అవర్స్ తెల్లవారుజామున ఆ టైంలో నేను చూస్తుంటాను. అది చూసుకుని దానికి సంబంధించిన వీడియోలు ఈ వారంలో ఎప్పటికప్పుడు పెడతాను. Okay, bye, all the best, I love you all.